ఇవాళ శాసనసభలో గవర్నర్ గారైనటువంటి శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారి యొక్క ప్రసంగాన్ని కానీ మనం ఆద్యంతం చూసినట్లయితే వారి ప్రసంగం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారిని పొగిడించుకోవటం కోసం, వారి యొక్క గత పరిపాలనని పొగుడుకోవడం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మా ప్రభుత్వంలో చేసినటువంటి మంచి కార్యక్రమాలను కూడా నిందించడం కోసం మాత్రమే వారి ప్రసంగం ఆద్యంతం కూడా సాగింది అనేది ఒక్కసారి మనం గమనించాలి. వారి యొక్క ప్రసంగం కేవలం ప్రతిపక్ష పార్టీని తిట్టడానికో, ప్రతిపక్ష పార్టీ మీద దుమ్మెత్తిపోయడానికో వారి ఆ ప్రసంగాన్ని ఉపయోగించారు తప్ప ఈ ఐదేళ్ల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు చేపట్టబోతుందో, ఏ విధమైనటువంటి విధి విధానాలతోటి ముందుకు వెళుతుందో దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావించకపోవటం కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది, విస్మయాన్ని కూడా కలిగించింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద ఎక్కడా కూడా ఊసే లేనటువంటి ఈ ప్రసంగంలో పోలవరాన్ని ఎప్పటికి నిర్మిస్తారో, అసలు నిర్మిస్తారా లేదా, ప్రత్యేక హోదాకి సంబంధించి ఎలాంటి విధి విధానాలతోటి ప్రభుత్వం ముందుకు వెళుతుంది, దానికి సంబంధించి ఏ ఒక్క మాట లేదు. దానితో పాటుగా అమరావతిని నిర్మిస్తాము నిర్మిస్తామని చెప్తున్నారు, ఎప్పటి వరకు నిర్మిస్తారు, ఎలా నిర్మిస్తారు, ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి రాజధానిని ఇక్కడ నిర్మించబోతున్నారు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా జరగకపోగా కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అద్భుతాలు జరిగినట్టుగా వారు మాట్లాడడం అనేది చాలా శోచనీయంగా మనకు కనపడుతుంది. నిజంగా ఒక గవర్నర్ గారు వచ్చారు రాష్ట్రానికి, వారు ప్రసంగిస్తున్నారంటే ఈ రాష్ట్రం ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ని సాధించబోతుందో వారి మాటల్లో వినాలని చాలామంది ఆశపడతారు. కానీ వారి ఆశలన్నీ కూడా గల్లంతయ్యాయి. ఎక్కడా కూడా ఆ ప్రయత్నం చేయపో చేయకపోగా కేవలం మా ప్రభుత్వాన్ని నిందించటానికి అబద్ధాలు, అసత్యాలని వారి నోటి ద్వారా కూడా మాట్లాడించడానికి మాత్రమే ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది తప్ప ఇంకొకటి కానే కాదు. వారు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఏ విధంగా ఆ హామీల్ని నెరవేర్చబోతున్నారు, ఏ విధంగా ఆ హామీల్ని ప్రజలకి ఎప్పటి నుండి ఇవ్వబోతున్నారు, వాటికి సంబంధించి ఎక్కడా కూడా ఊసే లేదు. కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఇంకొకటి వారి ప్రసంగంలో కనపడకపోవడం అనేది నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకొక విషయం మీద కూడా వారు దాటవేసేటటువంటి ప్రయత్నం చేశారు. సూపర్ సిక్స్ పేరుతోటి హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ సూపర్ సిక్స్ని ఎప్పటి నుంచి అమలు పరుస్తుందో చెప్పకపోగా వాటికి సంబంధించినటువంటి విధి విధానాల గురించి కూడా ఎక్కడా ప్రస్తావించకపోవటం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. గవర్నర్ గారి ప్రసంగంలో ముప్పై తొమ్మిదవ పాయింట్ని కానీ ఒకసారి గమనిస్తే ఈ హామీలను మొత్తాన్ని కూడా అమలు పరచడానికి ఆర్థిక పరిస్థితి బాగలేదు అనే విధంగా అర్థం వచ్చే విధంగా వారు మాట్లాడడాన్ని కానీ గమనించినట్లయితే ఇక ఈ ప్రభుత్వం ఈ పథకాలని ఖచ్చితంగా ఇవ్వదు ప్రజలకి, ఈ పథకాల మీద దృష్టి లేదు, ఈ పథకాలు ఇవ్వకుండా దాటవేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్యాకాండ మీద కూడా ఒక్క మాట మాట్లాడకపోవడం కూడా ఒకంత ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది. వనరుల గురించి కానీ లేకపోతే ఇంకొక విషయం మీద కూడా ఎక్కడా కూడా వారు మాట్లాడకపోవడం కూడా చాలా దుర్మార్గంగా ఈ యొక్క ప్రసంగం మొత్తం సాగింది అనేది వాస్తవం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి అనేక గొప్ప పథకాలని ఎలక్షన్ సమయంలో ఈ ప్రభుత్వం అడ్డుకుంది. దానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా ఆ పథకాలను ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు దిగిపోతున్నటువంటి కాలంలో వారు దిగిపోయినప్పుడు రాష్ట్రంలో కేవలం వంద కోట్ల బడ్జెటే ఉంటే ఈరోజు మా ప్రభుత్వం దిగిపోయే కాలానికి దాదాపు ఏడు వేల కోట్లు ఈ యొక్క ఖాతాలో ఉంది, ప్రభుత్వ ఖజానాలో ఉంది. అంటే ఇవ్వాల్సినటువంటి పథకాలకు కావాల్సినటువంటి డబ్బు ఆల్రెడీ ఉంది. అయినా కూడా ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లు ఆర్బీఐ దగ్గర నుంచి అప్పులు తీసుకొచ్చింది. దాదాపు ఈ ధాన్యం కొనుగోలు కోసం మూడు వేల రెండు వందల కోట్లు అప్పు చేయడానికి మళ్ళీ క్యాబినెట్ పర్మిషన్ ఇచ్చింది. మరొక రెండు వేల కోట్ల రూపాయలకి సంబంధించి కూడా క్యాబినెట్ పర్మిషన్ ఇచ్చింది. అంటే దాదాపు పద్నాలుగు వేల రెండు వందల కోట్లు అప్పు చేయడానికి మాత్రం ఈ ప్రభుత్వానికి ఈ ముప్పై రోజుల సమయంలో వారికి దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, దానికోసం వారు ప్రయత్నం చేయడం కానీ, వారు దాన్ని సాధించటానికి వారు చేసినటువంటి చర్యలు కానీ ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి హత్యాకాండని ఆపడానికి మాత్రం ప్రయత్నం చేయలే. అప్పుల ఆంధ్రాగా ఈ రాష్ట్రాన్ని మార్చివేశారని గత మా ప్రభుత్వాన్ని నిందించినటువంటి గవర్నర్ గారు ఈ కేవలం ముప్పై రోజుల కాలంలో పద్నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల అప్పు ఎందుకు చేశారు అనేది మాట్లాడకపోవడం కూడా ఇది ఒక దుర్మార్గం. అంటే ఒక రోజుకి దాదాపు నాలుగు వందల యాభై కోట్ల పైచిలుకు అప్పు చేసినటువంటి ప్రభుత్వాన్ని కనీసం దాని గురించి ప్రస్తావించకపోవటం కూడా గవర్నర్ గారి ప్రసంగంలో మనం గమనించవచ్చు. అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏది రాసిస్తే అది చదివి చదివినట్టుగానే ఉంది తప్ప ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం వారి ప్రసంగంలో ఏ కొంచెం కూడా మంచి జరిగేటటువంటి ఆలోచన కనపడలేదనేది కూడా వాస్తవం. ధ్వంసం చేశారు అని కూడా వారు మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్ర ఖజానాకి ఏదో అన్యాయం జరిగినట్టుగా వారు మాట్లాడారు. సార్ గవర్నర్ గారు, మీరు దాదాపుగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల నాలుగు మధ్య సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో యాభై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరించబడ్డాయి. ఇరవై రెండు సంస్థల్ని ఉనికిలో లేకుండా చేశారు. ఈ రాష్ట్రంలో అనేక సంస్థల్ని ప్రైవేట్ పరం చేశారు. ఎన్నో విధాల రాష్ట్ర ఖజానాన్ని దోచుకున్నారు. ఇవాళ మీరు ఇసుక విధానం మీద కూడా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా సమయంలో వంద కోట్ల పెనాల్టీ గ్రీన్ ట్రిబ్యునల్ వేసింది ఇసుకను దోచుకున్నటువంటి దాని మీద. దాదాపు మా ప్రభుత్వంలో మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ప్రజా ఖజానాకు వచ్చి ఇసుక ఒక పారదర్శక విధానంతో సప్లై చేయబడ్డటువంటి విషయాన్ని కూడా వక్రీకరించి మాట్లాడడం అనేది నిజంగా దారుణమైనటువంటి చర్య. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. గవర్నర్ గారి ప్రసంగం ముగిస్తూ కూడా వారు స్వామి వివేకానంద గారి మాటలతోటి ముగించారు. నిజంగా వివేకానంద గారు చెప్పినటువంటి మాటల్ని ఒకసారి అర్థం చేసుకోండి. గవర్నర్ గారు వారు చెప్పినటువంటి మాటలు మీరు ఉదహరించారు తప్ప అమలు పరచలేదు, ఆచరించలేదు. ఇది మీరు ఒక్కసారి దీన్ని కూడా మీరు తిరిగి చూసుకోవాలని మీకు సెలవిస్తూ, షర్మిలమ్మ గారు షర్మిలమ్మ గారు కూడా ఇవాళ బయటకు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఆపదుంటే చంద్రబాబు నాయుడు గారి కోసం షర్మిలమ్మ గారు కూడా బయటకు రావడం సర్వసాధారణంగా మా మారిపోయినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు తన విధులను మర్చిపోతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ మీద విమర్శలు చేయడం వారికి సర్వసాధారణంగా మారిపోయింది. ఇవాళ షర్మిలమ్మ గారు మాట్లాడుతున్నటువంటి మాటలను కానీ ఒక్కసారి గమనిస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వారి మాటలు ఉన్నాయి. ఎంత దిగజారిపోతున్నారంటే షర్మిలమ్మ గారు ఎక్కడైతే విచక్షణారహితంగా, పాశవికంగా, కర్కశంగా వినుకొండలో హత్య చేయబడితే ఆ హత్య మీద స్పందించాల్సినటువంటి షర్మిల గారు స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా అధ్యక్షుల వారి మీద విమర్శలు చేయడం అనేది వారు ఎంత దిగజారుడు రాజకీయం చేస్తున్నారనే దానికి ఒక ఎగ్జాంపుల్గా మనం గమనించవచ్చు. వారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, వారు చేసేటటువంటి ఆరోపణలు కానీ చాలా ఆశ్చర్యాన్ని గురి చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు కోసమే వారు చేస్తున్నటువంటి రెడ్ బ్లడ్ బుక్ యొక్క రాజ్యాంగాన్ని అమలుపరచడం కోసమే ఈ షర్మిలమ్మ గారు కూడా పాపం కష్టపడుతున్నట్టుగా కనపడుతుంది. ఈ షర్మిల గారి మాటలను ఒకసారి గమనించినట్లయితే హత్యా రాజకీయాలు చేస్తూ వచ్చినటువంటి ముప్పై రోజుల్లో ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకొని ముప్పై రెండు మంది హత్య చేయబడి దాదాపు రోజుకి రెండు నుంచి ఐదు మానభంగాలు జరుగుతూ వేల సంఖ్యలో దాడులు జరుగుతూ ప్రభుత్వ ఆస్తుల్ని ఐదు వందల పైచిలుకు ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసి నాలుగు వందల తొంభై ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేసి రెండు వేల ఏడు వందల కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోయేలాగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మాట్లాడడానికి మాత్రం వారికి నోరు రావట్లేదు. షర్మిలమ్మ గారి యొక్క మాటలు మొత్తం చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వానికి తొత్తుగా మారుతున్నారు తప్ప ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానాలని సమర్థిస్తూ మాట్లాడుతున్నట్టు ఉంది తప్ప వారు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తప్ప ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వారు మాట్లాడటం లేదనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. వారి విధానం చాలా స్పష్టం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్య రాజకీయాలకి మళ్ళీ గతంలో జరిగినటువంటి వివేకానందారెడ్డి గారి హత్య కేసుకి ముడిపెట్టి మాట్లాడడం అనేది వారి దిగజారు రాజకీయానికి పరాకాష్ట. ఇవాళ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుని ఎంక్వైరీ చేస్తుంది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వానికి కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు మద్దతు ఇస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికాలకి మీరు మద్దతు ఇస్తున్నారంటే, ఈ హత్యాంధ్రాగా మారుస్తున్నటువంటి ఈ కూటమికి మీరు మద్దతు ఇస్తున్నారంటే మీరు వారి చేతుల్లో బందీగా మారిపోయారని అర్థమవుతుంది. మీకున్నటువంటి కక్ష, మీకున్నటువంటి ద్వేషం, మీకున్నటువంటి పగ దేనికోసమో మీరు చెప్పాలి షర్మిలమ్మ గారు. మీరు మీ మాటలు మీరు తెలుగుదేశం పార్టీకి తోక పార్టీలాగా కాంగ్రెస్ని మారుస్తున్నట్టుగానే కనపడుతున్నాయి తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం కాదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఇంత ఘోరమైనటువంటి పరిపాలన గతంలో ఎప్పుడు కూడా మనం ఎవరూ గమనించి ఉండం. ముప్పై రోజుల్లో ఇన్ని దాడులు, ఇవన్నీ ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా చూపిస్తున్నటువంటి ఛానళ్ళ మీద నిషేధం, మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల మీద కేసులు, ఎవరన్నా నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే వారికి ఏదో ఒక అక్రమ సంబంధాలని అంటగట్టడం, ఏదో ఒక కేసుల్లో బందీగా చూపించటం, ఒక తప్పుడు కేసుల్ని బనాయించటం, జైలులో పెట్టేటటువంటి కార్యక్రమాలు చేపట్టడం, లేదా వారి మీద దాడులు చేయించడం, ఇదా రాజకీయం అంటే? ముప్పై రోజుల్లో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే చాలా స్పష్టం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు పరచలేక, అమలు పరచలేనటువంటి హామీలు ప్రజలకి ఇవ్వలేక, అబద్ధాలతోటి, అసత్యాలతోటి, తప్పుడు మేనిఫెస్టోతోటి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పథకాన్ని ఇవ్వడానికి ఈ నలభై రోజులు సమయం తీసుకుంటే మిగిలిన పథకాలు ఇవ్వడానికి ఎన్ని ఎన్ని రోజులు సమయం తీసుకుంటారో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దాదాపు ఖజానాలో ఉన్నటువంటి పథకం పెన్షన్ ఇవ్వడానికి ఖజానాలో ఉన్న డబ్బు సరిపోతుంది. అయినా కూడా పద్నాలుగు వేల రెండు వందల కోట్లు అప్పు చేశారు. ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయింది? డెబ్బై ఐదు లక్షల టన్నుల ఇసుక మా ప్రభుత్వం దిగిపోయే కాలానికి ఆ యొక్క డంపింగ్ యార్డ్స్లో ఉంటే, వీరి ప్రభుత్వం శ్వేతపత్రాల పేరుతోటి అబద్ధపు పత్రాలని ప్రచారం చేస్తూ చెబుతూ నలభై లక్షల టన్నుల ఇసుక మాత్రమే స్టాక్ యార్డుల్లో ఉందని వారు చెప్పారంటే మిగిలినటువంటి ముప్పై ఐదు వేల లక్షల టన్నుల ఇసుక ఎవరి ఖాతాల్లోకి వెళ్ళింది, ఎవరు తరలించేశారు, ఏ దుర్మార్గులు దోచుకున్నారు, ఏ దోపిడీదారులు ఈ మొత్తం ఇసుకని తినివేశారు, ఇది కూడా బయట పెట్టాల్సినటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పరిపాలన చెయ్యలేక, పరిపాలన చేతగాక, ఈ పథకాలు ఇవ్వలేక ఈరోజు వారు ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్టుగా కూడా ప్రకటించారు. నిజంగా ఓటాన్ బడ్జెట్ ఏడు నెలల కాలం ఏ ప్రభుత్వం అయినా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం గత చరిత్రలో ఎప్పుడన్నా కానీ పెట్టినటువంటి ఉదాంతం ఉందా ఒక్కసారి గమనించండి. ఎప్పుడూ కూడా లేదు. ఓటాన్ బడ్జెట్ ఏడు నెలలు కొనసాగించాలి అని అనుకుంటున్నారంటే దానికి కారణం ఏంటంటే వారు ఇచ్చినటువంటి పథకాలకి కేటాయింపులు చేయాలి. కేటాయింపులు చేసి ప్రజలకి పథకాలు అందించాలని ఆలోచన లేదు కాబట్టి, అవి చెయ్యలేదు కాబట్టి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ ద్వారా, ఓటాన్ బడ్జెట్ ద్వారా ఓటాన్ బడ్జెట్ ద్వారా దాన్ని తాత్కారం చేసి దాన్ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా ఏర్పడ్డటువంటి ఏ ప్రభుత్వం అయినా కానీ ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్లో వారు ఇచ్చినటువంటి హామీల్ని ఎలా అమలుపరుస్తారో, వాటి కేటాయింపులు ఎలా చేస్తారో చెప్తారు. ఇవాళ అది చెప్పకుండా ఓటాన్ బడ్జెట్ ఇవ్వడానికి కారణమే ఈ పథకాలని ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. మరొక ముఖ్య విషయం, ఇవాళ అసెంబ్లీలో కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల మీద, ఈ రాష్ట్రం అప్పుల కుప్పగా మారుతున్నటువంటి విధానం మీద, హత్యాకాండ మీద, మానభంగాల మీద మాట్లాడడానికి గవర్నర్ గారిని కూడా గతంలో కూడా కలవడం జరిగింది మా పార్టీ తరఫు నుంచి. ఇవాళ కూడా గవర్నర్ గారికి మా ఆవేదనను చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేశాం. కానీ గవర్నర్ గారు కూడా దానికి స్పందించకపోవడంతో మేము బయటకు రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులని ప్రతిపక్ష పార్టీగా, ఏకైక ప్రతిపక్ష పార్టీగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ అధికార పార్టీగా, అధికార పార్టీతోటి కూటమిగా ఉన్నప్పుడు ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే వారి తప్పుల్ని ఎత్తి చూపుతాం కాబట్టి, వారు చేసేటటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తాం కాబట్టి, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయాలనేటటువంటి ఒక దుర్బుద్ధితోటి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద కూడా ప్రజలందరూ ఆలోచించాలి. ఢిల్లీలో డెబ్బై సీట్లుగా కానీ మూడు సీట్లు వచ్చినటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే నలభై పర్సెంట్ ఓటింగ్ సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా ప్రజలు ఒక్కసారి గమనించండి. ప్రతిపక్ష పార్టీ ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటే ప్రశ్నించేటటువంటి గొంతుక ఉంటుంది, ప్రశ్నిస్తే వీరి దుర్మార్గాలకి అడ్డుకట్టబడుతుంది. కాబట్టే ప్రతిపక్షం లేకుండా చేయాలనేటటువంటి ఒక దుర్బుద్ధితోటి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది. దానికి తొత్తుగా ఈ షర్మిలమ్మ గారు కూడా మాట్లాడడం, వారి యొక్క పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఈ తెలుగుదేశం పార్టీ యొక్క తోక పార్టీగా మార్చడంలో భాగంగానే వారు చేస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయనేది ప్రజలందరూ గమనించాలి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ముప్పై రోజుల్లో ఒక పెద్ద అపవాదుని మూటగట్టుకొని ఈ ప్రజల శ్రేయస్సుని మరిచి, ఈ ప్రజల యొక్క అభివృద్ధిని మరచి, ఈ ప్రజల యొక్క సంక్షేమాన్ని మరచి భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా ఐదు రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎలా పథకాలని అందుకున్నారో, దాదాపు నూట ముప్పై తొమ్మిది పథకాలని ఏ మధ్యవర్తిత్వం లేకుండా ఏ యొక్క పార్టీ నాయకుడికి సంబంధం లేకుండా డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లోకి డబ్బు వేయడం కానీ, ఇంటికి తీసుకొచ్చి డబ్బు ఇచ్చినటువంటి పరిస్థితులను కానీ ఒక్కసారి చూస్తే మా పరిపాలనకి వారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇదందరు ప్రజలు గమనించాలని మీ అందరికీ సవినయంగా వేడుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
Sir, assembly బయట మీ ఎమ్మెల్యేల మీద, మీ నాయకుల మీద పోలీసులు చేసిన దౌర్జన్యం గురించి మీ స్పందన?
Sorry,
assembly బయట మీ మీద, మీ నాయకుడి మీద మీ చేతిలో ఉన్న ఫ్లెక్సీలు, ప్లకార్డులు లాక్కొని దౌర్జ దౌర్జన్యం చేశారు కదా, దాని గురించి మీ స్పందన?
నిజంగా ఇది చాలా హేయమైనటువంటి చర్య. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మా యొక్క నిరసన తెలుపుతూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ మేము వెళ్తుంటే ఈ పోలీస్ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ జేబు సంస్థగా మార్చుకున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మా యొక్క గొంతును నొక్కివేసే కార్యక్రమం చేస్తూ ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడి మీద దురుసుగా ప్రవర్తించి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగనన్న గారి మీద వారు దాడి చేస్తూ వారి చేతిలో ఉన్నటువంటి పేపర్ను కూడా లాక్కునేటటువంటి ప్రయత్నం చేసింది. నిజంగా ఇది ఎందుకు ఇంత భయపడిపోతుంది ప్రభుత్వం? జగనన్నను చూస్తే ప్రభుత్వానికి వణుకు పుడిపోతుంది. జగనన్న సభలోకి వస్తున్నారంటే వణికిపోతున్నటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో కనపడుతుంది. జగనన్న సభలోకి వెళితే ఈ ప్లకార్డులు చూపిస్తే ప్రజలకి ఈ మెసేజ్ వెళితే వారు చేసే తప్పులు బయటపడతాయి కాబట్టి అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఏకంగా మమ్మల్ని ఎంట్రన్స్లో నుంచి కూడా, మెయిన్ ఎంట్రన్స్లో నుంచి కూడా పోకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఈరోజు జరిగింది. పక్క గుమ్మం నుంచి మేము వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అడ్డుకున్నారు మమ్మల్ని. ఈ కూటమికి కాలం చెల్లే రోజులు దగ్గర పడ్డాయి. కావాలని దాడి చేస్తూ, భయపెడుతూ, ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ఎవరు వారి మీద మాట్లాడకుండా, ఎవరు వారు చేసే తప్పుల్ని ప్రశ్నించకుండా, ఎవరు ఈ ప్రభుత్వంలో జరిగేటటువంటి లోపాలని బయట పెట్టకుండా చేయాలనేటటువంటి విధానం వల్లనే, ఆలోచన వల్లనే ఇవన్నీ చేస్తున్నారు తప్పక మరొకటి కాదు.
సార్, రాష్ట్రంలో అరాచకం జరుగుతుంది అని చెప్తున్నారు. మరి అంత అరాచకం జరిగినప్పుడు మీరు అసెంబ్లీలో ప్రస్తావించవచ్చు కదా, నిలదీయచ్చు కదా, ఎందుకని పారిపోయి బయటకు వచ్చారు?
అదే నిలదీశాం, ఇవాళ చేసింది అదే. ఇవాళ అసెంబ్లీకి వెళ్ళింది కారణం అదే. వెళ్ళాం, వెళ్ళి మేము గవర్నర్ గారికి చెప్పే ప్రయత్నం చేశాం. గవర్నర్ గారు దాని మీద స్పందించలేదు. అనేక మార్లు మేము మా మా యొక్క ప్లకార్డులు ప్రదర్శించాం, వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోడియం దగ్గరికి వెళ్ళి కూడా వారిని దీని మీద స్పందించవలసిందిగా కోరాం. కోరినప్పుడు కూడా వారు స్పందించలేదు కాబట్టి బయటకు రావాల్సిన అవసరం వచ్చింది.